గుడ్ మార్నింగ్ అందరికీ. అందరు ఎలా ఉన్నారు? ఈరోజు అయితే మార్నింగ్ టిఫిన్లో అయితే ఆలు porota ప్రిపేర్ చేశాను ఫ్రెండ్స్. ఆలు porota ప్రిపరేషన్ అయితే చూసేయండి. నిన్న ఫేర్లెస్ ఫుడ్ ఫెస్టివల్లో బాబుకైతే ఆలు బోండా ప్రిపేర్ చేసి ఇచ్చాను. కొద్దిగా ఆలు బ్యాటర్ మిగిలింటే ఈరోజు ఆలు porota అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇప్పుడు చూడండి ఆలు porota ఏ విధంగా ప్రిపేర్ చేశాను అనేది.
నిజంగా చెప్పాలంటే ఆలు తాలింపును దోశలో కానివ్వండి, చపాతీలో కానివ్వండి, ఏదైనా సమోసా ప్రిపేర్ చేసినప్పుడు కర్రీ ప్రిపేర్ చేసుకుంటాము. అలాంటప్పుడు ఆ కర్రీ అనేది ఉదయం తయారు చేసినట్లయితే సాయంత్రం లోపు చెడిపోతుంది. ఎందుకంటే ఆలుగడ్డలు మనం కొద్దిగా ప్రిపేర్ చేసి ఉంటాం కాబట్టి. ఫుడ్ ఫెస్టివల్ కోసం ప్రిపేర్ చేసిన ఆలు కర్రీ మాత్రం 5:30కు స్టార్ట్ చేస్తే కర్రీ రెడీ అయ్యేలోపు 6:30 అయింది. ఒక 1 అవర్ వాటి కోసం వెచ్చించి కర్రీ తయారు చేసినందువలన ఏమో తెలియదు కానీ మరుసటి రోజు కూడా కర్రీ అనేది చెడిపోలేదన్నమాట, చాలా బాగుందన్నమాట. అందుకని నేను ఆలు porota అయితే ప్రిపేర్ చేశాను. ఆలుగడ్డలను ఎక్కువగా తినము ఇంట్లో, ఎందుకంటే వాతము కాళ్ళ నొప్పులు వస్తాయని ఎక్కువగా తీసుకోము. కానీ పిల్లలు మాత్రం ఆలు చిప్స్, ఆలు ఫ్రై కానివ్వండి భోజనంలోకి, అలాగే ఆలుగడ్డతో చేసిన కట్లెట్స్ కానివ్వండి, ఇవి ఎక్కువగా లైక్ చేస్తారు. పిల్లల కోసం అన్నా కానీ ఇంకా అప్పుడప్పుడు ఆలుగడ్డను అయితే ప్రిపేర్ చేయాల్సి వస్తుంది ఏదో ఒక ఐటెంని. ఈ రోజు ఆలు porota అయితే ఈ విధంగా ప్రిపేర్ చేశాను. ఫస్ట్ మనము పేని రవ్వను హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకొని తర్వాత సేమ్ పూర్ణం భక్షాలు ఏ విధంగా చేస్తామో అదే విధంగా ఆలు కర్రీని రౌండ్ బాల్స్ లా చేసుకొని పేని రవ్వ బ్యాటర్ మధ్యలో మనం ఆలు కర్రీని ఉంచుకొని భక్ష్యంలో ఒత్తుకుంటే సరిపోతుంది. ఆలు porota అయితే రెడీ అయిపోతుంది. నేనైతే ఇదే విధంగా ప్రిపేర్ చేస్తాను. మీరు ఏ విధంగా ప్రిపేర్ చేస్తారనేది కామెంట్ చేయండి. ఈ ప్రిపరేషన్ చూస్తుంటే నాకు భక్షాలే గుర్తుకొచ్చాయి. సేమ్ భక్షాల్లో మధ్యలో పూర్ణం పెడతాము, ఇక్కడ ఆలుగడ్డ తాలింపుని మధ్యలో పెడతాము. డిఫరెన్స్ అంతే, సేమ్ ప్రిపరేషన్ మెథడ్ మాత్రం ఒకే విధంగా ఉంటుంది. పెనంపై వేసుకున్న తర్వాత గోల్డెన్ బ్రౌన్ కలర్ లో వచ్చేలా కాల్చుకుంటే సరిపోతుంది. పరోటాస్ అయితే రెడీ అయినట్లే. ఆలు పరోటాలు కొద్దిగా మందంగా ఉంటేనే బాగుంటుంది. ఎక్కువ పల్చగా చేసినట్లయితే బ్యాటర్ బయటకు వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి మనం కాస్త మందంగానే ఒత్తుకోవాలి. నార్త్ ఇండియన్ సైడ్ అయితే ఇవి ఎక్కువగా తీసుకుంటూ ఉంటారు. కార్బోహైడ్రేట్స్ ఎక్కువగా ఉండడం వల్ల ఆలుగడ్డలకి దూరంగా ఉంటారు చాలా మంది డైట్ చేసే వాళ్ళు. ఈ ఆలుగడ్డల్లో ఉండే ఒక బెనిఫిట్ ఏంటంటే షుగర్ లెవెల్స్ ని కంట్రోల్ చేసే గుణం అయితే ఉంటుంది. డైలీ కొన్ని సంవత్సరాలు ఆలుగడ్డలను ఎక్కువగా తినే వాళ్ళకైతే ఈ రిజల్ట్ తెలుస్తుంది. బీహార్ సైడ్ కానివ్వండి, మహారాష్ట్ర, ఢిల్లీ సైడ్ వాళ్ళైతే రోజు కంపల్సరీ ఆలుతో తయారు చేసిన పదార్థాన్ని అయితే తీసుకుంటూ ఉంటారు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మీకు నచ్చిన పాయింట్లు షేర్ చేయండి. ఆలు porota అయితే చాలా టేస్టీగా వచ్చాయి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి సపోర్ట్ చేయండి. న్యూ ఇయర్స్ అయితే కనుక ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. వీడియో కంప్లీట్గా చూసినందుకు thank you for watch. Have a nice day. Bye friends అందరికీ.